శ్రీ గురుభ్యో నమః. మనము రామకృష్ణ పరమహంస గారి ఒక కథ చెబుతా విను అనే పుస్తకం నుంచి కథలు చెప్తున్నారు కదా, అలాగొక కథ చూద్దాము. ఒకతనికి శ్యామబసు అని అతనికంట వయసు ఇంకా చాలా మీదకి వచ్చిందంట, ముసలివాడు అయిపోయాడు. ఇంకప్పుడు అప్పుడు అనిపించిందంట ఒక సమయం దాటిపోయాక, అప్పుడు ఏదో స్వామి నాకు స్థూల సూక్ష్మ శరీరాల గురించి చెప్పండి, దివ్య జ్ఞాన సమాజం గురించి చెప్పండి అని అప్పుడు గురుగారిని చేరి ఏవో చెప్పమంటే అప్పుడు ఆయన ఏమన్నారంట, ఇంక ఇప్పుడు ఇవన్నీ తెలుసుకోవడం మొదలు పెడితే ఎప్పుడు తెలుసుకుంటాము, అదేంటి ఇదేంటి అని తెలుసుకోవడం కాదు, నీకు ఒక విషయం అయితే క్లియర్గా అర్థమైంది కదా, ఇన్ని రోజులు నువ్వు సంసారంలో ఉన్నావు, దాన్ని వెంట పరిగెట్టావు, ఎంత మనం సంసారం వెంట పరిగెడతామో మనకేం అర్థమవుతుంది, నువ్వు ఎంత వెంట అయినా పరిగెట్టు, అది వస్తువు అవని వ్యక్తి అవని, ఆఖరికి దాని నుండి మనకి కష్టమే వస్తుంది కానీ ఏది కూడా మనకి శాశ్వతమైన సుఖాన్ని ఇవ్వదు కదా, అది నీకు అర్థమైంది కదా. అందుకని ఇప్పుడు ఏమంటున్నారు, ఏదో ఒక దేవుణ్ణి పట్టుకో, కేవలం భగవంతుడిని గ్రహించు, అదొకటి తెలియాలి. ఏమని తెలియాలి, అంతర్ముఖమవు, మనలోనే భగవంతుడు ఉన్నాడు, ఆయన పట్టుకుంటే ఏ అయితే సంతోషం గురించి ఊరుకునే బయట లౌకికాల వెంట పరిగెడుతున్నామో అది పరిగెట్టకుండా మహదానంద స్థితిని మనలోనే గ్రహిస్తాము అనేది మనకు అర్థమవుతుంది. ఈ ఒక్క పాయింట్ పట్టుకుంటే చాలు. ఇప్పుడు మళ్ళా దేవుళ్ళు ఎంతమంది ఎలా ఎలా ఉంటారు, వాళ్ళకున్న ఆయుధాలు ఏమిటి, ఏ ఏ రోజు ఏ దేవుడికి పూజ చేయాలి, ఇవన్నీ అవసరం లేదు. సో ఇక్కడ ఏం చెప్తున్నారు, నువ్వు ఇంకా ఇంకా ఏవేవో తెలుసుకోవాలని అంత తాపత్రయం అన్నీ వదిలే, ఎందుకంటే ఆల్రెడీ వయసు మీరిపోయి ఉంది. సో ఉన్న సమయాన్ని ఏం చేయాలి, ఇంటి దగ్గర నుంచి నువ్వు ఒక అర కిలోమీటర్ దూరమైనా వెళ్ళిపో, అంటే కొంచెం దూరంగా ఇంటి అది మానసికంగా శారీరకంగా రెండు రకాలు చెప్తారు. కేవలం ఇంట్లో ఉన్నా సరే మనసుని కనుక కుటుంబం మీదనే పెడితే అది వేస్ట్. అలాగే ఎక్కడికో వెళ్ళి గుళ్ళో కూర్చున్నా మళ్ళీ కుటుంబంలో ఏమైపోతుందో అని ధ్యాస పెట్టినా అది వేస్టే. సో ఏమంటున్నారు, శారీరకంగా మానసికంగా కూడా మనం దూరంగా వెళ్ళి ఉండాలి. కుదిరితే ఏదన్నా గుళ్ళోకి వెళ్ళి కూర్చోవడమే ఏకాంతంగా. మళ్ళీ గుళ్ళో నలుగురు వచ్చే సమయానికి వెళితే వాళ్ళందరూ మళ్ళీ మాట్లాడతారు, అదొక లౌకికమైన విషయం అయిపోతుంది. ఇక్కడ ఏమంటున్నారు, నీ ఎదురుగుండా ఒకవేళ లౌకిక విషయాలు మాట్లాడేవాడు వచ్చినా సరే తప్పించుకుని వెళ్ళిపో అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ వయసు మీరిన తర్వాత ఇతను ఇంకా ఏదో ప్రయత్నం చేస్తున్నాడు, ఆల్రెడీ సమయం మించిపోయింది, ఎప్పుడు ఈ శరీరం ముగిసిపోతుందో అనేది తెలియదు. కాబట్టి ఉన్న ఈ చిన్న కొంచెం సమయాన్ని చాలా బాగా వాడుకోవాలన్నమాట. అందుకని ఏమంటున్నారు, నువ్వు అంతర్ముఖం అయిపోయి నీలో ఉన్న ఆత్మ స్వరూపంలో ఉన్న భగవంతుని తెలుసుకో, మహదానంద స్థితి, అంతకన్నా నువ్వు తెలుసుకోవడానికి ఏం లేదు. అయితే ఇంకా ఏమైనా తాపత్రయాలు ఉన్నాయంటే దీనికి ఒక చిన్న కథ చెప్తానన్నారు. అక్కడ ఏం చెప్తున్నారు, ఒక అతను ఉన్నాడంట, అతనికి బాగా దుర్గమ్మ పూజ చేయడం అలవాటంట. దుర్గమ్మ పూజ చేయడం అలవాటైతే ప్రతి సంవత్సరం బాగా చేస్తున్నాడు. ఏదో ఒక సంవత్సరం చేయకపోతే వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళి అడిగాడంట, అదేంటయ్యా ఈ సంవత్సరం నువ్వేం చేయలేదంటే, నాకు పళ్ళు ఊడిపోయాయి కదా మాంసం ఎలా తింటాను అని అడిగాడు అంటున్నాడంట. అంటే వాడి ధ్యాస ఎక్కడుంది? అమ్మవారిని పూజ చేసి ఏదో అమ్మవారికి కోడినో మాంసాలని బలిస్తారు కదా, అవి తింటారు కదా అలా అన్నమాట. సో అవి తినడం కోసం వాడు పూజ చేసేవాడే తప్పితే అమ్మవారి పాదాలను పట్టుకోవాలని కాదనమాట. సో అదో రకమైన భక్తి. అలాంటి వాటిని ఏమంటారు? భక్తి అనరు, అవన్నీ లౌకికమైనవి అనమాట. సో ఇందులోకి వచ్చాక మనకు అదే తెలియాలి. ఇంకా బాహ్యపరంగా ఎంత పరుగులు పెట్టాలి, బాహ్యపరంగా పరిగెట్టింది చాలు. ఎందుకంటే ఎప్పటి వరకు మనకి కర్మ చేయలేదో, కర్మ పూజ రూపాల్లో ఇవన్నీ చేయనంతసేపు అసలు అదేంటో మనకు అర్థం కాదు. కానీ ఒకసారి నువ్వు అర్థం చేసుకున్నాక మూర్తి రూపంలో భగవంతుని చూడడం మొదలెట్టాక ఆ రూపాన్ని ఇంకా తర్వాత నువ్వు మూర్తులున్న దగ్గరికి వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు. ఏదో గుళ్ళోనో మన ఇంట్లోనో ఒక ఫోటోలోనో చూడడం ఆపేయాలి. తర్వాత ఏమంటున్నారు? అంతర్ముఖమవ్వు, నీలో ఉంది ఆ రూపం, ఆ రూపాన్ని నువ్వు లోపలికి వెళ్ళి తెలుసుకో. అంతర్ముఖం అవడం మొదలు పెట్టాలి. బాహ్యపరమైన పూజలన్నీ వదిలేసేయి. వదిలేయడం అంటే ఒక అతిథి వచ్చారు, స్వామి మాకు ఈరోజు ఉపవాసం కాబట్టి మీకేం పెట్టమని అన్నాం కదా, అక్కడ అది కాదు. ఒక భగవంతుని మన ఇంట్లో పెట్టుకున్నాము, ఆయనకు చేయాల్సిన షోడశోపచారాలు పంచోపచారాలు అవి చేయాలి. కానీ ఇంకా అక్కడే ఎక్కువ ఎక్కువ సమయాన్ని ఉపయోగించడము, అలాగ లేకపోతే ఇంకా గుళ్ళు గోపురాలు క్షేత్రాలు అక్కడెక్కడో భగవంతుని చూద్దామా అంటే అది ఇంకా తగ్గించాలి. అది తగ్గించి ఏమంటున్నారు? అంతర్ముఖమవ్వు, నీలో ఉన్న భగవంతుని నువ్వు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి. ఎందుకంటే ఎక్కడైనా సరే అంతర్ముఖ సమారాజ్య బహిర్ముఖ సుదుర్లభ. నువ్వు బయట ఎంత వెతికినా సరే భగవంతుడు అమ్మవారు ఎవ్వరూ దొరకరు. నీకెక్కడ దొరుకుతారు? అంతర్ముఖ సమారాజ్యం. నువ్వు ఎప్పుడైతే అంతర్ముఖం అవుతావో అక్కడే అమ్మవారిని నువ్వు పట్టుకోగలుగుతావు. సో ఏమంటున్నారు? నువ్వు ఎప్పటి వరకు అంతర్ముఖం అవ్వవో భగవంతుడిని నువ్వు కనిపెట్టలేవు. కాబట్టి ఇవన్నీ బాహ్యపరమైనవి మనకి అలవాటు చేయడానికి. ఒక పిల్లోడిని స్కూల్కి పంపిస్తున్నాము, ఒక రూల్ బుక్ మీద రాయడం నేర్పిస్తున్నామంటే అవన్నీ అలవాటు చేయడానికి. వాడు రూల్ బుక్ నేర్చుకున్నాక వాడు ఏదో డాక్టర్ ఇంజనీర్ అయ్యాక కూడా ఇంకా నాకు రూల్ బుక్ కావాలంటే ఏమంటారు? ఏంట్రా బాబు అంటారు. అలా ఉంటుంది. మనం నేర్చుకోవడం మొదలు పెట్టినప్పుడు పూజలు పునస్కారాలు స్వామివారి మూర్తి అలంకారాలు ఇవన్నీ ఎలా ఉంటాయంటే అవి మనల్ని ఆ స్వామివారి మీదకి ప్రేమను పెంచడానికి ఉంటాయి. ఇలా ఇలా చేసినప్పుడు ఆ స్వామివారిని మనము మానసికంగా దర్శిస్తూ ఉంటాం. బాహ్యపరంగా ఒక మూర్తిని తెచ్చుకున్నాము, అలంకారం చేస్తున్నప్పుడు ఏదో ఒక పువ్వులు పెట్టామనుకో, మనకి అంతర్ముఖంలో ఏమనిపిస్తుంది? కృష్ణుడికి ఈ రకమైన పువ్వులు నేను పెడుతున్నాను, ఏదో వాళ్ళకి వస్త్రాలు తేయడానికి వెళ్ళాము, అప్పుడు అక్కడే మనం దర్శిస్తాం కదా. ఇంట్లో మూర్తి ఉన్నా సరే మనం ఎక్కడి నుంచో తెస్తున్నామంటే అక్కడే దర్శిస్తాము. నా స్వామి ఈ బట్టలు వేసుకుంటే ఇలా ఉంటారు, ఇలాంటి అలంకారం చేస్తే ఇలా ఉంటారని అక్కడ మనం దర్శించడానికి, మనల్ని మనము అలవాటు చేసుకోవడానికి, అంతర్ముఖంలో భగవంతుడు దర్శించాలంటే ఏ రకంగా దర్శించాలనేది మునులు మనకి చాలా తేలికైన ఒక పద్ధతిని పెట్టారు. సో ఆ రూపంలో మనం నేర్చుకున్నాం. తప్పితే ఇంకా ఎప్పుడూ మళ్ళా దాని వెంటనే పడి అయ్యి అయ్యి అని కూర్చున్నప్పుడు ఏమంటున్నారు, అక్కడ కాదయ్యా ఇంకాస్త లోపలికి వెళ్ళు. ఆ తర్వాత ఓకే బయట చేసినంతసేపు చేసాము, ఆ తర్వాత రోజు భగవంతుని ఉంచాము కాబట్టి త్రిసంధ్యల్లో 3 పూటలు భగవంతునికి ఎలా అయితే మనము ఈ శరీరానికి ఏదో ఆహారం అది ఇస్తున్నామో ఆ రకంగా ఆ స్వామికి కూడా పంచోపచారాలు షోడశోపచారాలు చేసి మనం తినే ఆహారం, అందుకే సాత్విక ఆహారం వండమంటారు. లేదు ఒక ఫలాన్నో లేదు ఒక పటికి బెల్లం ఏదో స్వామివారికి మనం చెల్లించి మనం తింటూ ఉంటాం. అది ఎందుకు అంటే ఆ భావం వచ్చేటట్టు. మన ఇంట్లో ఒక అతిథి ఉన్నారు, మనం తినేస్తాము ముందునే, లేదు కదా, ముందు ఆయనకి పెట్టి ఆయన తిన్నాక చేయి కడుక్కున్నాక కదా మనం తింటాం, అది అలవాటు అనమాట. అలాగా స్వామివారి ఇంట్లో ఉన్నారు, ఇంట్లో ఉన్నారనే భావం నీకు ఎప్పుడు కలుగుతుంది? నువ్వు తినేయక ముందునే స్వామివారికి ఏమన్నా పెడితే ఆ స్వామివారు ఉన్నారనేది నీకు ఆలోచనలో ఉండిపోతుంది అనమాట. స్వామి ఇంట్లో ఉన్నారనేది. ఆ ఇంట్లో ఉన్నారు అనుకున్నప్పుడు మనం ఏం పెట్టకుండా మనం తినగలుగుతామా? మనం తినగలుగుతున్నామంటే మన మనసులో అయినా లేకపోతే ఇంకా బుద్ధికో స్వామివారి ఇంట్లో ఉన్నారనే విషయం గుర్తులేదన్నమాట. ఇవన్నీ మనకి అలవాటు చేయడం కోసం పూజలు పునస్కారాలు. నువ్వు ఎప్పుడైతే ఇవన్నీ అలవాటు పడిపోయిందో నీ మనసుకి ఆ స్వామి ఉన్నారు అనేది పూర్తిగా అనుభవంలోకి వచ్చేసిందో అప్పుడేం చేయాలి? అప్పటికి నీ వయసు మీరిపోకుండానే ఫస్ట్ ఏం చెప్తున్నారు, ఫస్ట్ ఇంకా వయసు మీరిపోతే అసలు ఏంటని తెలుసుకునే కర్మలు చేయడానికి టైం సరిపోదు. అందుకే అందులో ఆయన ఏమన్నారు, నువ్వు కర్మల జోలికి కూడా పోకయ్యా, డైరెక్ట్గా భగవంతుని తెలుసుకో, ఆత్మని తెలుసుకో, అంతర్ముఖం అయిపో అని చెప్తున్నారు కదా. అలాగే ఇక్కడ ఏం చెప్తున్నారు, నువ్వు ఇంకా ఏం చేస్తున్నావు, ఆ కర్మ చేస్తున్నావు అంటే ఎందుకు చేస్తున్నావు అని తెలుసుకోవడం. ఆ తర్వాత ఏం చేయాలి, మౌనంగా ఉండిపోవడం. ఇక్కడ ఏమన్నారు, నీకు ఎప్పటి వరకు మాట్లాడటం ఏంటో తెలియకపోతే నిశ్శబ్దంగా ఉండమని చెప్తున్నారు. నీకు మాట్లాడడము ఏ పదం వాడాలో మనకి తెలియదు, లేకపోతే మనకి అంత జ్ఞానం లేదు, అంత ఇంకా భగవంతుని కృప గురు కృప మన మీద పడలేనప్పుడు ఏం చెప్తున్నారు, మౌనంగా ఉండు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అలాగా ఏమని చెప్తున్నారు, మనకున్న ఈ వయస్సు కానీ మనకున్న శక్తి కానీ దేనికి ఉపయోగించాలి, మనలోనే ఉన్న భగవంతుడు ఎక్కడున్నారో ఆయన్ని తెలుసుకోవడానికే ఉపయోగించాలి తప్పితే జీవితం అంతా దానింట దీనింట పడి తిరిగితే ఎప్పుడో నాకు సమయం దొరికాక చేస్తావంటే ఎప్పుడు సమయం దొరుకుతుంది, ఎప్పుడు చేస్తావు, ఏదో అలలు ఆగాక సముద్రంలో స్నానం చేసినట్టు అయిపోతుంది కదా. సో అలా చెప్తున్నారనమాట. ఇక్కడ ఏదో వీళ్ళు చెప్పినట్టు ఏదో పళ్ళు బాగున్నప్పుడు మాంసం తినాలి కాబట్టి అమ్మవారికి దుర్గ పూజ చేసేస్తాను అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో అలాగే ఉంటుంది. ఒకవేళ మనకి ఆత్మ అనుభవంలోకి రాకుండా ఊరికనే అలా ఏవో పనులు చేసుకుంటూ వెళ్ళిపోతాయి. అందుకని బాహ్యపరమైనవి వదిలేయాలి, బాహ్యపరమైనవి తగ్గించుకుంటూ పోవాలి. వదలడం అంటే అసలు మళ్ళా దీనికి అందుకే చెప్తున్నాను, ఇంట్లో ఉన్న భగవంతుడిని ఎప్పుడూ ఆహారం అది పెట్టకుండా వదలకూడదు. ఏ పూట కూడా అది మనం ఎలా అలవాటు చేసుకున్నామో, ఏకసంధ్య, ద్విసంధ్య, త్రిసంధ్య ఎట్లా అలవాటు చేసుకున్నామో దాన్ని బట్టి. త్రిసంధ్య అయితే మనం 3 పూటలు ఎలా అయితే ఏదో ఒక ఆహారాన్ని గ్రహిస్తున్నామో ఆ రకంగా ఖచ్చితంగా భగవంతునికి పంచోపచారమైన కనీసంలో కనీసం చేయడం అనేది మన బాధ్యత. అది ఎప్పటికీ వదలకూడదు. ఎప్పటి వరకు ఈ శరీరానికి మనం ఆహారం ఇస్తున్నామో అప్పటి వరకు త్రిసంధ్యలో భగవంతునికి ఆహారం ఇవ్వడం అనేది అది వదలకూడని క్రియ. ఓకే, దాని పని అది. ఆ తర్వాత ఏం చేయాలి అంటే అంతర్ముఖం అవ్వాలి. ఎప్పుడు ఎక్కడ ఎలా దొరికినా సరే, 100 మందిలో ఉన్నా సరే లోపల అంతర్ముఖం ఎలా అంటే అవ్వడం అంటే మనకు అందుకే ఏం చెప్పారు, ఒక నామాన్ని పట్టుకో, ఒక మంత్రాన్ని పట్టుకో, ఒక నామాన్ని ఒక మంత్రాన్ని మాత్రమే పట్టుకో. గురువులు ఇస్తారు, గురువులు ఇచ్చినప్పుడు ఒకటి చెప్తారనమాట. వాళ్ళు ఎందుకు మనకి రకరకాల మంత్రాలు ఇస్తారంటే మెట్లులాగా మనం రకరకాలు ఎక్కుతాం, కానీ ఆ తర్వాత ఒక దగ్గర ఎక్కడో మనకి ఆ మంత్రము మన మనసుని చాలా ఆకర్షించేస్తుంది అనమాట. అంటే ఆ మంత్రమే ఇంకా నన్ను తరింపజేస్తుంది అనే అవగాహన వస్తుంది. ఇంతమంది ఉన్నాము, ఒకరికి కృష్ణుడి ఇష్టమైతే ఒకరు రాముడి ఇష్టం, ఒకరికి రాధమ్మ ఇష్టం కదా, ఇలాగా లలితమ్మ అని ఒకరు అంటారు. సో ఇలాగా మరి భగవంతుడైతే ఒకడే ఉన్నారు, అందరూ ఇందులోనే ఉన్నాం, మరి ఎందుకంటే మనకి వేరే వేరే ఇష్టము అంటే అలా ఏ మనసు ఏ రూపాన్ని పట్టుకుందో, ఏ నామాన్ని పట్టుకుందో, ఏ మంత్రాన్ని పట్టుకుందో అది పట్టుకుంటుంది. అది పట్టుకుందో వెంటనే అదే దానికి అలవాటు చేసేయాలి. అంతే తప్పితే ఈరోజు ఆదివారం కాబట్టి సూర్యుడు, సోమవారం శివుడు అని మార్చేసామనుకో ఏమవుతుంది, మనసు కన్ఫ్యూజ్ అవుతుంది. సో అలాగ అది పద్ధతి మంచిది కాదు. ఒకే ఒక మంత్రం 24 గంటలు దాన్ని జపించడం వలన ఇలాగ ఎప్పుడైతే అవసాన దశ వచ్చేస్తుందో, ఏ రోజైతే నా చెయ్యి కదపలేని స్థితి, నా కాలు కదపలేని స్థితి, నా బుద్ధి ఏదైతే చెప్తుందో నా మనసుకి కనెక్ట్ అవ్వదు, నా మనసు ఏది చెప్తుందో నా నోటి నుంచి ఆ వాక్కు బయటికి రాదు. ఇలాగ దేనికి దేనికి కనెక్షన్ లేని ఒక స్థితి ఎప్పుడైతే వృద్ధాప్యంలో వచ్చేస్తుందో అప్పుడు ఏమవుతుంది అంటున్నారు, నువ్వు ఆల్రెడీ దానికి ఒక అలవాటు చేసి పెట్టావు కదా. ఎలా అయితే రామచిలుకో చిన్న పిల్లలకో మనం ఒక పదాన్ని అలవాటు చేసి పెట్టావు అనుకో, నిజంగా రామచిలుక తెలుసా రామ రామ అంటే దానికి ఉన్న ప్రభావం ఏంటో, అసలు రాముడు అంటే ఎవరో తెలియదు కదా, అయినా అది పలుక్కుంటూ పోతుంది. పలకడం వలన ఆ జీవితం దానికి ధన్యమైపోతుంది. అలాగే పిల్లవాడు చిన్నప్పటి నుంచి నేర్పించేస్తుంటే వాళ్ళు భగవద్గీత అవి స్తోత్రాలు చెప్పేస్తూ ఉంటారు, వాళ్ళకి అంటే అర్థం కూడా నేర్పిస్తారు. సో అర్థం కూడా చెప్తారు. కాకపోతే వాళ్ళకి అప్పుడున్న ఆ ఎంత అర్థమైందో కాసింత ఏజ్ పెరిగాక దాని మీనింగ్ ఇంకా ఇంకా బాగా అర్థమవుతుంది. ఆ పిల్లలు ఇంకా ఇంకా ముందుకెళ్తారు కదా. అలాగేమవుతుంది, మన మనసుకి ఒక నామాన్ని అలవాటు చేసేస్తే ఏం చెప్తారు, మనలో ఉన్న ఏమైతే నెగిటివ్ ఉన్నదో దాన్ని అదే తొలగిస్తుంది. ఎంత ప్రభావంలో మనకి శక్తిధారణ ఇవ్వాలో అది కూడా నామమే ఇస్తుంది. ఎంత తేలికైన పద్ధతి. నిజంగా బాహ్యపరమైన ఎన్నో పూజలు హోమాలు అవన్నీ చేసేటప్పుడు ఎంతో మనం శక్తి కానీ సమయం కానీ ఆర్థికంగా కానీ ఇంకా చాలా రకాలన్నీ కావాల్సి వస్తాయి కదా. మళ్ళీ ఎవరైనా చూస్తారు, వాళ్ళు ఏమన్నా అంటారు, ఇన్ని రకరకాలు. కానీ నామం దగ్గరికి వచ్చేసరికి ఏది అవసరం లేదు, నీకు సమయం లేదనే మాట కూడా అవసరం లేదు. సమయం ఎందుకు, మనసే కదా. నువ్వు ఏ పని చేసుకుంటూ పోయినా బాధ్యతలు అలాగే వెళ్తూ ఉన్నా సరే మనసు మాత్రం అందులో రమించేస్తూ ఉంటుంది. అప్పుడు ఒక మాట ఎవరన్నా అన్నా సరే మనకు బాధ ఉండదు, ఎవరన్నా పొగిడినా సరే దాన్ని పట్టించుకోవాలని తపన ఉండదు కదా. అందుకని ఏమంటున్నారు, నువ్వు వయసు మీరిన తర్వాత ఏదో చేయాలని కాదు, వయసు ఉన్నప్పుడే, ఇంకా చెప్పాలంటే బాల్యం నుంచే పిల్లలకి నామం అనేది ఒకటి పెట్టేసి ఉంచాలి. అందుకే ఈ మధ్య నేను చెప్తున్నాను కదా, మిషన్స్ కొనియండి అంటున్నాను. అది ఒక వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని చంటి పిల్లలు అవని, చంటి పిల్లలు ఉన్నవాళ్ళు కూడా అది పెట్టేసి ఉంచితే అలాగలాగా అది వాళ్ళ చెవుల్లోంచి మనసులోకి వెళ్తుంది. అలాంటి పిల్లల నిజంగానే ప్రవర్తన చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏమీ లేకుండా ఊరికనే పెంచిన పిల్లలకి ఎప్పుడు ఇలాంటి ఇళ్ళల్లో పెంచి ఇలాగ మంత్రం కానీ నామం కానీ ఏవోటి వింటూ పెరిగిన పిల్లలకి చాలా డిఫరెన్స్ వస్తుంది వాళ్ళ ప్రవర్తనలో కదా. ఎందుకంటే ఈ నామం యొక్క ప్రభావం వలన అనమాట. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.